Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీమతి సావిత్రి గారి గురించి తెలుసుకుందాం. ప్రముఖ సినీ నటి శ్రీమతి సావిత్రి గుంటూరు జిల్లాలోని చిర్రావూర్ గ్రామంలో జనవరి నాలుగు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు.
ఎవరమ్మా నువ్వు? ఎందుకమ్మా నవ్వుతావు? ఎవరు అంటే నవ్వితే ఎలాగమ్మా?
తాము నవ్వుతూ నవ్విస్తారు కొందరు అందర్నీ, తాము ఏడుస్తూ ఏడిపిస్తారు ఎందరో కొందర్ని.
కావచ్చు, కానీ ఆడపిల్లలు అనవసరంగా నవ్వరాదు.
అవును, నవ్వరాదు. రాదే చెలి నవ్వరాదే చెలి, ఆడది నవ్వరాదు, ఏడుపే దాని జీవిత పరమార్థం.
నా ప్రశ్నకు బదులు చెప్పు.
ప్రశ్న ఎయ్యది ప్రశ్న, దాని నడుంగువాడు ఎవ్వడు, బదులెట్టిది ఏమది చెప్పు విధం పెట్టిది పలుకవేమయ్యా పరాత్పరా.
నువ్వు కవయిత్రివా?
కాదు, సావిత్రిని.
అది నీ పేరా?
నీ పేరా?
కాదులే, కూర్చో.
సంతోషం, దోషం.
నీ తల్లిదండ్రులు ఎక్కడున్నారమ్మా?
తల్లియు తండ్రియు నీవే. డడడడడడడడడడడడడడడడ కృష్ణ.
అది సరే, దేవుడే అందరికీ తల్లి తండ్రి. ఇహలోకంలో ఉన్న తల్లిదండ్రులు ఎవరు, ఎక్కడున్నారు అని.
అదా నాయనా, తల్లి పరలోకములో, తండ్రి నరలోకములో, తనయ నరకలోకములో.
చదువుకునే రోజుల్లోనే నాట్యం, సంగీతం నేర్చి అనేక నాటకాల్లో ఆమె ప్రదర్శనలిచ్చారు. ఆ రోజుల్లోనే ఎన్టీఆర్, జగ్గయ్యల సరసన నాటక సమాజాల్లో అనేక ప్రదర్శనలిచ్చిందామె.
రావోయి చందమామ మా వింత గాథ వినుమా, రావోయి చందమామ మా వింత గాథ వినుమా, రావోయి చందమామ. ప్రతినలు పలికిన పతితో బ్రతుకగ వచ్చిన సతినోయ్, ప్రతినలు పలికిన పతితో బ్రతుకగ వచ్చిన సతినోయ్. మాటలు మూటక మాయే నటనలు నేర్చను చాలా.
రావోయి చందమామ మా వింత గాథ వినుమా, రావోయి చందమామ. తన మతమేమో తనది, మన మతమసలే పడదోయ్. తన మతమేమో తనది, మన మతమసలే పడదోయ్. మనము మనదను మాటే అనని ఎదుతాననదోయ్.
రావోయి చందమామ మా వింత గాథ వినుమా, రావోయి చందమామ.
నాతో తగవులు పడుటే అతనికి ముచ్చటలేమో, నాతో తగవులు పడుటే అతనికి ముచ్చటలేమో. ఈ విధి కాపురమెటులో నీ ఒక కంటను గనుమా.
రావోయి చందమామ, మా వింత గాథ వినుమా, రావోయి చందమామ.
బుచ్చిబాబు రాసిన నాటిక ఆత్మవంచనలో ఆమె అద్భుతంగా నటించిందని కీర్తి గడించింది. ఆ తర్వాత పన్నెండు పదమూడు సంవత్సరాల వయసులోనే చెన్నై చేరుకొని సినిమాల్లో చేరే ప్రయత్నం ఆమె చేశారు.
భయపడ్డారా?
కాదు, పడబోయా.
దెబ్బ తగిలిందా?
ఈ మాత్రానికే దెబ్బ ఎక్కడ తగులుతుందిలేండి.
మీరు కాలేజీకి వెళ్ళడం?
అవును,
నేను కాలేజీకి వెళ్తున్నాను.
వెళ్ళండి.
మీరు రండి, డ్రాప్ చేస్తాను.
వద్దులేండి, నాకు కారెక్కడం అలవాట్లేదు, నడిచే పెడతాను.
మీకు అలవాటు లేకపోయినా మా కారుకు అలవాటు ఉంది లిఫ్ట్ ఇవ్వడం. రండి. ఏమండి, మీ భార్యని పుట్టింటికి పంపించామన్నారే, ఏమైనా ఉత్తరాలు వస్తున్నాయా అండి?
ఏమండి? ఉత్తరాలండి? ఓ వస్తాయి, రోజు వస్తాయి.
మీరు మా ఇంటికి వచ్చినప్పుడు అప్పుడే ఏడో నెలన్నారు. మీరు వచ్చి మూడు నెలలు అయింది.
అవును, మూడు నెలలు అయిందండి.
మూడు ఏడు
మూడు ఏడు పదండి.
పది నెలలు అయిందనమాట. అయితే డెలివరీ కావాల్సిందనే.
అవును, డెలివరీ కావాల్సిందేనే. ఈ పాటికి అయిపోయే ఉంటుందండి.
ఓహో,
ఏమండి, కాలేజీ వచ్చేసింది, గేట్ దగ్గర ఆపుతారా? నేను దిగిపోతాను.
ఓకే.
Thank you.
తెలుగులో తొలి అవకాశం సంసారం చిత్రంలో చిన్న పాత్ర ప్రముఖ దర్శకులు శ్రీ ఎల్వి ప్రసాద్ ఇచ్చారు. ఆ తర్వాత పాతాళభైరవి చిత్రంలో నృత్య పాత్ర లభించింది. ఆ తర్వాత విభిన్న పాత్రల్లో అనేక తెలుగు, తమిళ చిత్రాల్లో కథానాయికగా నటించి అశేష ఆంధ్రుల నీరాజనాలు ఆమె అందుకున్నారు.
తలుపు తీపారు.
తాగనని ప్రమాణం చేయి.
అన్నీ తెలిసి కూడా బలవంత పెట్టకు పారు. తలుపు తీ
ప్రమాణం చేస్తేనే గానీ నేను ఇక్కడి నుంచి కదలను.
పారు. మండిపోయే మనోవేదన దీనివల్లనైనా కొంత మర్చిపోగలుగుతున్నా. ప్రమాణం చేయించి ఆ కాస్త శాంతి కూడా లేకుండా చేస్తావా పారు?
ఆమె నటించిన చిత్రాలు అనేకం ఉన్నాయి. అయితే దేవదాసు, అర్ధాంగి, మిస్సమ్మ, వదిన, తోటికోడళ్ళు, మాయాబజార్, మాంగళ్యబలం, నర్తనశాల ఇలా పలు చిత్రాల్లో ఆమె నటించిన తీరు నేటికీ సగటు తెలుగు ప్రేక్షకుని మదిలో చెరగని ముద్ర వేశాయి.
మహారాజు మందిరంలో పనిచేసే మానవతికి మహారాణి తమ్ముడు చేసే మర్యాద ఇదేనా? కమ్మని రాజానాలతో కండలు పెంచి అధికారం స్వీకరించింది అబలలపై అత్యాచారానికేనా, పతివ్రతలను పరాభవించడానికేనా?
సాధించు నీ అరణ్య రోదన. ఈ మత్స్య మండలానికే నేను మహారాజు. ఈ మహారాజు నేను నిలబెట్టిన మట్టి బొమ్మ, నా చేతిలో కీలు బొమ్మ. అతన్ని అర్థించడం దేనికి? నన్ను ఆశ్రయించు.
సభాసదులారా, ధర్మవేత్తలారా, మీ సముఖంలో ఇంత సాహసం జరుగుతుంటే చూసి సహిస్తారా? కాదనలేరా?
మౌనం వహిస్తారు. మీకు నా వంటి తోబుట్టువులు లేరా? మీలో నీతి నియమాలు దయా దాక్షిణ్యాలు అడుగట్టిపోయాయా? ప్రాణాల కోసం ధర్మధ్వంసం చేస్తారా? పదవుల కోసం కర్తవ్యం మర్చిపోతారా?
దరికి రాబోకు రాబోకు రాజా, దరికి రాబోకు రాబోకు రాజా, ఓ తేటి రాజా వెర్రి రాజా, దరికి రాబోకు రాబోకు రాజా. మగువ మనసు కానగలేవో, తగని మారాలు మానగలేవో. మగువ మనసు కానగలేవో, తగని మారాలు మానగలేవో. నీకి నాడే మంగళమౌరా, నీకి నాడే మంగళమౌరా, ఆశ ఫలించి తరించేవులే. దరికి రాబోకు రాబోకు రాజా, దరికి రాబోకు రాబోకు రాజా. మరునిసరాల తెలివి మాలి, పరువు పోనాడి చేరగరాకోయ్. మరునిసరాల తెలివి మాలి, పరువు పోనాడి చేరగరాకో. నీవే నాడు కనని వినని, నీవే నాడు కనని వినని, శాంతి సుఖాల తేలేవులే. దరికి రాబోకు రాబోకు రాజా, దరికి రాబోకు రాబోకు రాజా, ఓ తేటి రాజా వెర్రి రాజా, దరికి రాబోకు రాబోకు రాజా.
చిన్నారి పాపలు, మాతృదేవత, వింత సంసారం చిత్రాలకు ఆమె దర్శకత్వం వహించారు. నవరసాలను అవలీలగా పోషించగల అద్భుత కళాకారిణి, మహానటి శ్రీమతి సావిత్రిగా కీర్తి గడించారు.
అంతా భ్రాంతియేనా జీవితానా వెలుగింతేనా, ఆశా నిరాశేనా మిగిలేది చింతేనా, అంతా భ్రాంతియేనా జీవితానా వెలుగింతేనా, ఆశా నిరాశేనా మిగిలేది చింతేనా. చిలిపితనాల చెలిమే మరచితివో, చిలిపితనాల చెలిమే మరచితివో, తల్లిదండ్రుల మాటే దాటా వెరచితివో, తల్లిదండ్రుల మాటే దాటా వెరచితివో, పేదరికము ప్రేమ పదము మూసివేసినదా, నా ఆశే దోచినదా, అంతా భ్రాంతియేనా జీవితానా వెలుగింతేనా, ఆశా నిరాశేనా మిగిలేది చింతేనా. మనసున లేని వారి సేవలతో, మనసున లేని వారి సేవలతో, మనసీయగలేని నీపై మమతలతో, మనసీయగలేని నీపై మమతలతో, వంతల పాలై చింతిలుటే నా వంతా దేవదా, నా వంతా దేవదా, అంతా భ్రాంతియేనా జీవితానా వెలుగింతేనా, ఆశా నిరాశేనా మిగిలేది చింతేనా.
ఆమె అనేక సన్మానాలు, ప్రశంసలు అందుకున్నారు. అడిగిన వారికి లేదనకుండా దానమిచ్చే దానశీలి సావిత్రి.
గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, చిట్టి పేరంటాలికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటాలికి కలకాలం రక్ష. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. సందేవన్నెల్లోన సాగే మబ్బెరుపు, సందేవన్నెల్లోన సాగే మబ్బెరుపు, తానెరుపు అమ్మాయి తన వారిలోన. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. సింధూరంలా పూస్తే చిట్టి చేయందా, సింధూరంలా పూస్తే చిట్టి చేయందా, అందాల చందమామ అతనే దిగి వస్తాడు. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు, కోపిష్టి కళ్ళు. పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు కోపిష్టి కళ్ళు, పాపిష్టి కళ్ళల్లో పచ్చ కామెర్లు, పాపిష్టి కళ్ళల్లో పచ్చ కామెర్లు, కోపిష్టి కళ్ళల్లో కొరివి మంటల్లో. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.
ఆమెకు క్రికెట్, చెస్ అంటే ఎంతో ఇష్టం. తెలుగు సినీ వినీలాకాశంలో అశేష ప్రజానీకాన్ని అలరించిన సినీ నటి సావిత్రి.
ఓ దేవదా, ఓ పార్వతి, చదువు ఇదేనా? అయ్యమారు నిదరోతే తమరు ఇలాగే దౌడో దౌడ. ఓ దేవదా, చదువు ఇదేనా? అయ్యవారు నిదరోతే తమరు ఇలాగే దౌడో దౌడ. ఓ దేవదా. కూనలవ్వ బర్రిలో గిజిగాళ్ళున్నాయే, పడితే వాటముగా పట్టుపడేనే. కూనలవ్వ బర్రిలో గిజిగాళ్ళున్నాయే, పడితే వాటముగా పట్టుపడేనే. బడి మానే ఎడముంటే ఎప్పుడు ఇలాగే ఆటే ఆట. బడి మానే ఎడముంటే ఎప్పుడు ఇలాగే ఆటే ఆట. ఓ పార్వతి. రెక్కరాని కూనలే పడితే పాపమే, బడిలో నేర్చినది చదువేనా? రెక్కరాని కూనలే పడితే పాపమే, బడిలో నేర్చినదే చదువేనా? బడిలోనే చదువైతే బ్రతుకు ఇలాగే బెదురు పాటే. బడిలోనే చదువైతే బ్రతుకు ఇలాగే బెదురు పాటే. ఓ పిరికి పార్వతి. తేలెను లేని బడాయే, తాలులు లే లడాయే. తేలెను లేని బడాయే, తాలులు లే లడాయే. లడాయిలా సరే మనకు జిలాయిలో జిలాయిలో, లడాయిలా సరే మనకు జిలాయిలో జిలాయిలో. ఆ అన్నా అన్నా అలిగిపోయే ఉడుకు మోత. ఆ అన్నా అన్నా అలిగిపోయే ఉడుకు మోత రారా పిరికి పార్వతి ఓ పోదుడుకు దేవనా.
నేటి తరం కథానాయకులకు ఒక నూతన వరవడిని, స్ఫూర్తిని ప్రసాదించిన శ్రీమతి సావిత్రి కేవలం నలభై నాలుగు సంవత్సరాల వయసులో డిసెంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మద్రాసులో తుదిశ్వాస విడిచారు.
ఆకాశవాణి విజయవాడ, హైదరాబాద్ వాణిజ్య ప్రసార విభాగాల నుంచి ఒకేసారి ప్రసారం. ఈనాటి కార్యక్రమాన్ని ప్రముఖ సినీ నటి శ్రీమతి సావిత్రి సమర్పిస్తారు.
మామూలుగా మాలాంటి వాళ్ళ ప్రోగ్రాంలకు వస్తే, జనరంజని ప్రోగ్రాంకి వచ్చినప్పుడు అందరిలాగే ఏదో రేడియో స్టేషన్ లాగే వీళ్ళు కూడా పాటలు వేసేసి ఆ, వెళ్ళిపోతున్నారు, పాటలు కాదు వాళ్ళ మాటలే మాకు ముఖ్యంగా కావాలి అని చెప్పని మీరు లెటర్స్ రాస్తూ ఉంటారు, మాకు తెలుస్తూనే ఉంటాయి. మేము మేము కూడా ఉంటుంటాం కదా రేడియోలో. ఆ ఏదో నా చేతనైనంత వరకు, నాకు వీలైనంత వరకు నేను మాట్లాడాలని అనుకుంటున్నాను, పాటలు ఎక్కువ కంటేను. ఒకవేళ పాటలు ఎక్కువైతే మాత్రం ఏమనుకోద్దే, మళ్ళీ నన్ను కూడా ఒకే లిస్ట్ లో కట్టద్దు. ఆ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక డైలాగ్ ని ఎన్ని రకాలుగానైనా చెప్పొచ్చు. ఒక సన్నివేశంలో హీరోయిన్ హీరోని నేను ప్రేమించాను, నేను ఆరాధించాను, ఆ మనిద్దరం పెళ్లి చేసుకుందాము అని చెప్పని అడుగుతుంది అనుకోండి. సందర్భవశాత్తు ఆయనకి హీరోకి వీలు లేక లేదు అని చెప్పని తిరస్కరించడం జరుగుతుంది. సో అక్కడ ఒక డైలాగ్, చిన్న డైలాగ్ అనుకోండి, ఒకటి చెప్పి చెప్తాను. ఏమన్నా నువ్వే నా సర్వస్వం అనుకుని నిన్ను ప్రేమించినందుకు, నిన్ను ఆరాధించినందుకు ఇదేనా నా నువ్వు చెప్పే నువ్వు నాకు చెప్పే సమాధానం? రీటేక్ అనమాట ఇది. మధ్యలో మా భాషలో అక్కడ కట్ చేసి మళ్ళీ తీసుకుంటాను అనమాట. ఇంకొక టైప్ లో చెప్తాను చూడండి. ఏమన్నా నువ్వే నా సర్వస్వం అనుకుని నిన్ను ప్రేమించినందుకు, ఆరాధించినందుకు ఇదేనా నువ్వు నాకు చెప్పే సమాధానం? గయ్యాళి. ఏమన్నా నువ్వే నా సర్వస్వం అనుకుని నిన్ను ప్రేమించినందుకు, నిన్ను ఆరాధించినందుకు ఇదేనా నువ్వు నాకు చెప్పే సమాధానం? అట్లా సాఫ్ట్ గా యాక్ట్ చేసే క్యారెక్టర్స్ కొన్ని ఉంటాయి, కొంచెం రఫ్ గాను లౌడ్ గా యాక్ట్ చేసే క్యారెక్టర్స్ కొన్ని ఉంటాయి. అదే ఇంకో క్యారెక్టర్ ఏదో మాయాబజార్ లో మాయశశిరేఖ అంటే హడావుడిగా ఉంటుంది అనమాట. నేను మాయాబజార్ లో యాక్ట్ చేసేటప్పుడు మాయశశిరేఖ యాక్ట్ చేయాల్సిన సీన్స్ లో అమ్మ ఎట్లా చేస్తామంటే నేను ఎంతసేపు రంగారావు ఏ పక్క వెళ్తే ఆ పక్క ఆయన ఎట్లా నడుస్తుంటారు, ఆయన ఎట్లా మాట్లాడుతుంటారు అని చూస్తూనే ఉండేదండి. ఆ గద ఒకటి చేతికి ఇచ్చారు, ఆ గద పట్టుకున్నారని ఆ రంగారావు లాగా ఉండేదండి అసలు.
ఆహ నా పెళ్ళి అంట, ఓహ నా పెళ్ళి అంట, ఆహ నా పెళ్ళంట, ఓహ నా పెళ్ళంట, మీకు నాకు చెల్లంట, లోకమెల్ల గోలంట, టామ్ టామ్ టామ్. ఆహ నా పెళ్ళి అంట, ఓహ నా పెళ్ళి అంట, ఆహ నా పెళ్ళంట, ఓహ నా పెళ్ళంట, మీకు నాకు చెల్లంట, లోకమెల్ల గోలంట, టామ్ టామ్ టామ్.
వీరాధి వీరులంట, ధరణి కుబేరులంట, భోరు భోరుమంటూ మా పెళ్లి వారు వచ్చిరంట. వీరాధి వీరులంట, ధరణి కుబేరులంట, భోరు భోరుమంటూ మా పెళ్లి వారు వచ్చిరంట. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బో, ఆహ నా పెళ్లి అంట, ఓహో నా పెళ్లి అంట, ఆహ నా పెళ్ళంట, ఓహ నా పెళ్ళంట, మీకు నాకు చెల్లంట, లోకమెల్ల గోలంట, టామ్ టామ్ టామ్. బాలా కుమారినంట, చాలా సుకుమారినంట, బాలా కుమారినంట, చాలా సుకుమారినంట, పెళ్లి కొడుకు నన్ను చూసి మురిసి ముచ్చపోవునంట. అయ్యయ్యయ్యయ్యయ్యయ్యో, ఆహ నా పెళ్లి అంట, ఓహో నా పెళ్లి అంట, ఆహ నా పెళ్ళంట, ఓహ నా పెళ్ళంట, మీకు నాకు చెల్లంట, లోకమెల్ల గోలంట, టామ్ టామ్ టామ్. తాళి గట్టవచ్చునంట, తాళి గట్టవచ్చునంట, తగని సిగ్గు నాకంట, తాళి గట్టవచ్చునంట. పాదని దపమమ్మ పగ మగ తాళి గట్టవచ్చునంట, పాప పద మమ్మ పగ గగ మరి గమ తాళి గట్టవచ్చునంట,
తోం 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 తత ధీం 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 తత తోం తత ధీం త అర్థం తాం ఇర్తం తాం తం తాం తం తాం తాం తని దప మగ దిత తాళి గట్టవచ్చునంట. తాళి గట్ట.
తాళి గట్టవచ్చునంట, తగని సిగ్గు నాకంట, మేలి ముసుగు తాటు చేసి దాగిలి మూసాలాడునంట.